చావు బతుకుల మధ్య ఉన్న మాయ చేత నిజం బయట పెట్టించిన కావ్య ఆనందంలో అప్పు, రాజ్, సుభాష్, అపర్ణ షాక్లో రుద్రాణి, చిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు మాయ చావు బతుకుల మధ్యకు వెళ్ళడం ఏంటి? మరి మాయ చేత కావ్య ఎలా నిజం రప్పించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కావ్య అయితే మాయ ఎక్కడుందో కనిపెట్టేసింది. ఇక అక్కడికి వెళ్ళింది. వెళ్లేసరికి రుద్రాణి తన వెనకాలే రావడం జరిగింది. అలా రుద్రాణి వస్తున్న విషయాన్ని కావ్య గమనించుకోదు. ఇక రుద్రాణి మొత్తానికి కావ్య వాళ్ళనే వెంటాడుతూ కార్ తీసుకుని వస్తుంది. ఇక కావ్య ఇంకా అప్పు ఇద్దరు కూడా మాయని చూసేసరికి మాయ పారిపోతుంది. అలా పారిపోతున్న మాయని పట్టుకునే ప్రయత్నం చేస్తుంది ఇక కావ్య ఇటు నుంచి అప్పు ఇద్దరు కూడా. అలా ప్రయత్నం చేసే క్రమంలో మాయ చాలా దూరం పారిపోతుంది. అలా పారిపోతున్న మాయని తన కార్తో యాక్సిడెంట్ చేసి మొత్తానికి చంపే ప్రయత్నం చేస్తుంది రుద్రాణి. కానీ ఊహించని విధంగా మాయ కొనూపిరితో కొట్టుకుంటూ ఉంటే మాయని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు కావ్య వాళ్ళు. హాస్పిటల్లో డాక్టర్స్ జాయిన్ చేసుకోము అంటారు. ఇది యాక్సిడెంట్ కేసు, కంపల్సరీగా పోలీసులు రావాలి అంటే ప్రాణం పోయే పరిస్థితుల్లో ఉంటే మీరు పోలీసులు అంటే ఎలా సార్, కావాలంటే నేను పోలీసులతో కాల్ చేయిస్తాను, ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పేసేసి వెంటనే రాజ్కి ఫోన్ చేస్తుంది. రాజ్, ఏం జరిగింది, ఎక్కడున్నావు నువ్వు, ఇక్కడ పిల్లాడు ఏడుస్తున్నాడు అని చెప్పని అంటే, ఏంటి పిల్లాడు ఏడ్చేది, ఇక్కడ మాయ దొరికినట్టే దొరికింది, కానీ ఎవరో వచ్చి కావాలని యాక్సిడెంట్ చేశారు. మాయకి యాక్సిడెంట్ చేయటంతో మాయ ఇప్పుడు స్పృహ తప్పి పడిపోయింది, హాస్పిటల్లో తీసుకొచ్చాము, వాళ్ళేమో పోలీస్ కంప్లైంట్ అది ఇది అంటున్నారు అని చెప్పని అనేసరికి, అవునా సరే అయితే వస్తున్నాను నేను అని చెప్పి తనకు తెలిసిన ఎస్ఐకి కాల్ చేసేసరికి ఆయన వెంటనే హాస్పిటల్ దగ్గరికి వస్తాడు. అలా వచ్చిన తర్వాత కేసు మేము టేకప్ చేస్తున్నాం, మీరు కంగారు పడకండి, ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అని చెప్పి వాళ్ళు చెప్పేసరికి ఇక వెంటనే మాయకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు డాక్టర్స్. కావ్య, అప్పు ఇద్దరు కూడా ఏం జరుగుతుందో అని చాలా టెన్షన్గా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఈలోపు రాజ్ రానే వస్తాడు. ఏమైంది అంటే జరిగింది మొత్తం చెప్తుంది కావ్య. అసలు అంతలా మిమ్మల్ని వెంటాడి కావాలని చెప్పి ఎవరైనా వచ్చి ఇది చేశారా, లేకపోతే అనుకోకుండా కాకతాళీయంగా జరిగిందా అంటే అలా జరగడానికి ఆస్కారం లేదు బావా, ఎందుకంటే తను పరిగెట్టిన రోడ్డు ఒక ఘాట్ రోడ్డు, అందులో వెహికల్స్ నడవడం చాలా కష్టం. కష్టం ఇన్ the sense రెగ్యులర్గా వెహికల్స్ నడిచే చోటు కాదది. సో అలా వచ్చింది అని చెప్పి అనుకోవటానికి లేదు, ఎవరో కావాలనే అక్కడ వచ్చి మాయకి అలా చేశారని చెప్పి నాకు అనిపిస్తోంది అని అనగానే, మాయకు అలా చేయటం వల్ల లాభం ఎవరికుంది అంటే ఇంకెవరికుంది, ఇంట్లో ఉన్న చిత్రకుంది అనగానే చిత్ర ఎవరు అంటాడు రాజ్. చిత్ర ఎవరా, వచ్చిన మాయలేడి చిత్రే, ఆ చిత్రం తీసుకొచ్చింది మీ అత్తే అని చెప్పని అంటుంది. ఏంటి చిత్రని మా అత్త తీసుకొచ్చిందా, రుద్రాణి అత్తయ్య ఇలాంటి పని ఎందుకు చేసింది అని అంటే, ఎందుకా నన్ను బయటకు గెంటితే ఆ చిత్ర ఆవిడ గారి చేతుల్లో ఉంటుంది కాబట్టి మీకిచ్చి పెళ్లి చేసి ఈ ఇంటి మొత్తాన్ని తన చేతుల్లోకి తీసుకోవచ్చనే ఆలోచన. మీ అమ్మగారు ఎలాగో గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఎవరైతే చెప్తే అదే నిజమన్నట్టుగా నమ్ముతారు కదా అని చెప్పని అంటే, నువ్వు మా అమ్మనేమన్నా అన్నావంటే అనగానే ఏం చేస్తారు, గుమ్మం బయట వర్షంలో నుంచో పెడతారా, మాట్లాడేటప్పుడు మాట అర్థం చేసుకోండి స్వామి అని చెప్పని అంటుంది. ఇక ఈలోపు డాక్టర్ వచ్చి ఆవిడ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, ఉంటుందో లేదో అనేది కూడా మేము చెప్పలేం, దయచేసి మీరు తప్పుగా అనుకోకండి అని చెప్పని అంటే, ఇక ఇప్పుడు వెళ్ళి మాట్లాడొచ్చా అంటే ఇంకా కాసేపు ఆగండి, ట్రీట్మెంట్ జరుగుతుంది అంటారు. ఇక ఈలోపు రాజ్ అయితే ఇంతకీ రుద్రాణి అత్తయ్య తీసుకొచ్చిందని నీకెలా తెలుసు అంటే, తీసుకొచ్చిన రోజునే తెలుసు, ఇద్దరూ కలిసి నాతో ఛాలెంజ్ కూడా చేశారు, నువ్వు అసలు మాయని తీసుకొచ్చినప్పుడు సంగతి, ఈలోపు నేను చిత్రకి ఇంకా రాజ్కి కలిపి పెళ్లి కూడా చేసేస్తాను అంది అని చెప్పనంటే, ఎన్ని ఎదుర్కొంటూ ధైర్యంగా నో అబ్జెక్షన్ ఫామ్ మీద సంతకం పెట్టావా నువ్వు, నిన్నేమనాలే అసలు అంటాడు రాజ్ అయితే. నన్నేమి అనొద్దు కానీ ముందు మీరు చేయాల్సింది చెయ్యండి, అసలు ఆ చిత్ర ఎక్కడి నుంచి వచ్చిందో ఎందుకు వచ్చిందో మీకు అర్థమైంది కాబట్టి దాని నిజ స్వరూపాన్ని బయట పెట్టే ప్రయత్నం మొదలు పెట్టాలి అని అంటే, అది బయట పెడితే మన విషయాలు బయటకు వస్తాయి కదే అని చెప్పని అంటాడు రాజ్ అయితే. ఈలోపు నర్సు వస్తుంది. సార్ ఆవిడ స్పృహలోకి వచ్చారు, రాజ్ రాజ్ అని కలవరిస్తున్నారు, మీలో రాజ్ ఎవరు అంటే నేనే అనగానే, ఏదేంటి ఆవిడ గారు మిమ్మల్ని కలవరించడం అనగానే ఏదో చెప్పాలనుకుంటుందేమోలే ఆగు అని చెప్పి కావ్యం తీసుకుని లోపలికి వెళ్తాడు రాజ్ అయితే. ఇక రాజుని చూసిన కావ్య సారీ మాయా, రాజ్ ఏంటి నాకు గతి అని చెప్పని అంటే, నేను నీకు ఫోన్స్ చేశాను, నువ్వు కాంటాక్ట్లోకి వచ్చావా? రాలేదు. ఎక్కడున్నావో చెప్పావా? చెప్పలేదు. నిమిషానికి ఒక చోటికి మారుతూ ఉంటే నేను ఎక్కడని నిన్ను పట్టుకోవాలి? బిడ్డను నాకు అప్పగించావు, తీసుకోవాల్సిన బాధ్యత నీకుంది కదా. పోనీ బిడ్డ సంగతి పక్కన పెట్టు, నువ్వు ఈ ఇంటికి వస్తానన్నావు, అసలు పరిస్థితులు ఏంటి, ఏం జరిగింది, నా బిడ్డ ఎలా ఉంది అని చెప్పి నువ్వు ఫోన్ అన్నా చేయాలి కదా, చేయకుండా అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పని అనగానే, నేను ఎక్కడికి వెళ్ళానంటే అంటూ మళ్ళీ స్పృహ కోల్పోబోతుంటే, మంచిది, ఇలా మీరు స్పృహ కోల్పోతూ ఉంటే నిజాలు బయటికి రావు, లేగు అని చెప్పి కావ్య నెమ్మదిగా బుగ్గ మీద తడుతుంది మాయని. మాయ కావ్య చేయి పట్టుకుంటుంది. చాలా గొప్పదనివి తెలుసా నువ్వు అని చెప్పని అంటే, ఇప్పుడు నా గొప్పదనం గురించి ఎందుకు కానీ అసలు ఎందుకు ఆ బిడ్డెవరు, మా మామయ్య గారికి నీకు సంబంధం లేదనే మాట నిజమా కాదా, ఈ విషయాలు చెప్పు అని చెప్పని అంటే, అది అది అంటూ ఉంటే, చూడు చావు బతుకుల మధ్య ఉన్నావు, భగవంతుడు నిన్ను ఉంచుతాడో తీసుకెళ్తాడో తెలీదు, ఒకవేళ ఉంచితే మంచిదానిగా మిగులుతావు, తీసుకెళ్లినా ఏ తప్పు చెయ్యని దానిగా, ఒకవేళ తప్పు చేసుంటే కనుక తప్పు ఒప్పుకుని భగవంతుడి దృష్టిలో మంచిదాని అవుతావు, ఆలోచించుకో అని చెప్పేసి కావ్య అంటుంది. ఆ మాటలకు ఇక మాయ సరే అయితే నేను చెప్తాను, అని అంటూ ఉంటే, ఒక్క నిమిషం నేను ఇదంతా రికార్డ్ చేసుకుంటాను, ఎందుకంటే మా చుట్టూ చాలా పెద్ద పెద్ద వలలు వేసి ఉచ్చులు పన్నుతున్నారు అని చెప్పి అంటుంది. అలాగే అని చెప్పి ఇక నిదానంగా ఒక్కొక్క విషయం చెప్తుంది. నా పేరు మాయ, నేను ఒక పేదింటి అమ్మాయిని, కానీ చాలా గొప్పగా బతకాలనే ఆశ కోరిక ఉండేది నాకు. నాకు నా తల్లిదండ్రులంటే ప్రాణం, వాళ్ళ కోసం ఏం చేయటాకైనా సిద్ధపడేదాన్ని. అలాంటి నన్ను రుద్రాణి గారు ఒకరోజు వచ్చి నాతో మాట్లాడారు. బాగా చదువుకున్నావు కదా, పేద్దానివైనా కూడా చాలా మంచి చదువు చదివావు, నీ చదువుకు తగ్గ ఉద్యోగం నేను ఇప్పిస్తాను అని చెప్పి చెప్పారు. ఆ క్రమంలోనే సుభాష్ సార్ దగ్గర పిఏగా పోస్ట్ ఖాళీగా ఉందని చెప్పి నువ్వు వెళ్ళి జాయిన్ అవ్వు, నీకు జాబ్ వచ్చేలా నేను చేస్తానని అక్కడ మేనేజర్తో మాట్లాడి మేనేజర్ రికమెండేషన్ మీద అన్నట్టుగా ఆవిడ పేరు బయటికి రానివ్వకుండా సుభాష్ సార్కి నన్ను పిఏని చేసింది. అలా చేసిన తర్వాత సుభాష్ సార్ నన్ను చాలా బాగా చూసుకునేవాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే నా పని అంటే ఆయనకి చాలా ఇష్టం. నేను చేసే పనిలో కరెక్షన్స్ చెప్పి నన్ను చాలా చక్కగా ముందుకు తీసుకెళ్లేవాళ్ళు. అలాంటి ఆయన నాకు ఒక మంచి ఫ్రెండ్లా, ఒక మంచి తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తిలా కనిపించినప్పుడు అప్పుడు రుద్రాణి తన నిజస్వరూపాన్ని బయటపెట్టింది. ఇక ఇప్పుడు నువ్వు చేయవలసింది ఒక్కటే, మా అన్నయ్యకి దగ్గరగా ఉండటం నేర్చుకో. అలా దగ్గరగా ఉండేది చుట్టూ అందరూ చూసేలా చెయ్యి, నువ్వు తప్పు మాత్రం చెయ్యొద్దు. అందరి దృష్టిలోనూ మాయకి సుభాష్ సార్కి మధ్య ఏదో ఉంది అనుకునే పరిస్థితులు కల్పించు. అప్పుడు ఖచ్చితంగా మా అన్నయ్య నిన్ను ఇష్టపడుతున్నాడని నేను పుకారు పుట్టిస్తాను అంటుంది. ఏం మాట్లాడుతున్నారు మేడం అని చెప్పేసేసి నేను అడిగాను. ఆ మాటకు నేను నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి జాయిన్ చేసింది కూడా అందుకే. మీ అమ్మ నాన్న నా హ్యాండ్ ఓవర్లో ఉన్నారు, ఎక్కడ దాచానో కూడా చెప్పను. నువ్వు రమ్మన్నావని చెప్పి నేను ఒక చోటికి తీసుకెళ్లిపోయాను, వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళు కిడ్నాప్ అయ్యారనే విషయం కూడా నేను బయటకు తెలియనికుండా వాళ్ళని మేనేజ్ చేస్తున్నాను. కాబట్టి నేను చెప్పింది చెప్పినట్టు నువ్వు చెయ్యకపోతే కనుక ఖచ్చితంగా నువ్వు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇబ్బంది పట్టమే కాదు, నువ్వు ఇరుకున పడిపోతావు, జాగ్రత్త అని చెప్పి నన్ను బెదరకొట్టింది. ఇక తప్పని పరిస్థితుల్లో నా తల్లిదండ్రుల కోసమే బ్రతుకుతున్న నేను ఇక రుద్రాణి చెప్పినట్టు చేయాల్సి వచ్చింది. ఆమె చెప్పినట్టుగానే ఒక రోజున మేనేజర్ చెప్పినట్టుగా అంటే మేనేజర్కి రుద్రాణి ఇచ్చిన గైడెన్స్ ప్రకారంగా ఆ రోజు సుభాష్ సార్ పార్టీలో ఉన్నప్పుడు సార్ రూమ్లోకి నేను ముందే వెళ్ళి దాక్కున్నాను. ఆ రోజు ఇక మేనేజర్ బాగా డ్రింక్ చేస్తున్న సార్ని రూమ్లోకి తీసుకొచ్చి పడుకోబెట్టిన తర్వాత అప్పుడు నేను ఆ గదిలో ఉండగా మేనేజర్ నలుగురిని తీసుకొచ్చి అక్కడ నుంచోపెట్టాడు. అప్పుడు జరిగిందంతా చూసి అందరూ కూడా ఇది సుభాష్ సార్కి నాకు మధ్యన ఏదో జరుగుతుంది అని చెప్పని అనుకునే పరిస్థితి వచ్చింది. కానీ ఈ విషయాన్ని వైజాగ్ దాటి రాకుండా చాలా జాగ్రత్త పడింది, పగడ్బందీగా చేసింది రుద్రాణి. ఇక ఆ తర్వాత ఆ విషయాన్ని మొత్తాన్ని అడ్డం పెట్టుకుని నన్ను ఆడించడం మొదలుపెట్టింది. ఇక అక్కడ కట్ చేసి సంవత్సరం తర్వాత నన్ను అంటే సుభాష్ సార్ లేచిన తర్వాత మా ఇద్దరి మధ్య ఏదో జరిగిందని, ఒక బిడ్డకు నేను తల్లి అవుతానేమో, అయినా కూడా పర్వాలేదు నేను రిస్క్ తీసుకుంటానంటూ అక్కడి నుంచి వెళ్ళిపోమన్నట్టుగా బిల్డప్ చేయమని చెప్పింది. ఆ ప్రకారంగా చేశాను. ఇక చివరాఖరికి వచ్చేసరికి నేను అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయాను. నా తల్లిదండ్రులను ఎక్కడ పెట్టిందో తెలీదు. ప్రతి నెల నాకు మాత్రం 20,000 పంపిస్తుంది. నేను చిన్న రూమ్ తీసుకుని అద్దెకుంటున్నాను. రీసెంట్గా నన్ను ఇప్పుడు బాబుని తీసుకుని నువ్వు సుభాష్కి కాల్ చేసి మీ బిడ్డ వచ్చాడు, మీ బిడ్డను తీసుకొని వచ్చాను, ఇదిగో మీ బిడ్డ అని చెప్పి ఫోన్ చేయమంది. అలా చేశాను. ఒక 6 నెలల నుంచి సార్ దగ్గర నుంచి ప్రతి నెల 10 లక్షల రూపాయలు తీసుకుంటున్నాను. ఆ డబ్బు మొత్తం రుద్రాణే తీసుకుంటుంది. నేను డ్రా చేసిన తర్వాత నా చేతిలోంచి తను తీసుకుంటుంది అని చెప్పి చెప్పేస్తుంది. ఇదంతా కూడా చెప్తూ చాలా ఆయాసపడుతూ ఉంటుంది మాయ. ఈ లోపల డాక్టర్ వచ్చి తన కండిషన్ అస్సలు బాలేదు, మీరు కాసేపు తన్ని వదిలేస్తే తను కొంచెం రికవర్ అవ్వచ్చు, చాలాసేపు మాట్లాడింది కదా, సో మాకు కొంచెం రెస్పాండ్ అవుతుంది అని చెప్పి డాక్టర్స్ చెప్తారు. ఇక వెంటనే కావ్యరాజ్ బయటకు వచ్చేస్తారు. ఇక తనకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఆ వీడియో పట్టుకుని రాజ్ ఇక ఇంటికి బయలుదేరతాడు. కావ్య కూడా ఇంటికి బయలుదేరి అప్పుని అక్కడ ఉంచుతుంది. ఇంటికి వెళ్ళేసరికి చిత్ర చాలా చిన్నలు చేస్తూ ఉంటుంది. వెళ్ళడం వెళ్ళడమే రాజ్ చిత్ర చెంప చెల్లున పగలగొడతాడు. చేతిలో ఉన్న బాబుని కావ్య తీసుకుంటుంది. ఇక రుద్రాణి వచ్చి ఏంట్రా ఏమైంది అంటే రుద్రాణి చెంప కూడా చెల్లున పగలగొడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమైంది రాజ్ అనేసరికి ఇది అసలు ఈ ఇంటికి ఆడపడిచేనా, ఇది అసలు మనిషేనా ఆడదేనా అని చెప్పేసేసి చాలా మాటలే మాట్లాడతాడు. అలా మాట్లాడి వీడియో అపర్ణ చేతిలో పెట్టేసరికి అపర్ణ అది చూసి షాక్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తానికైతే చావు బతుకుల మధ్య ఉన్నటువంటి మాయ చేత నిజం బయట పెట్టిస్తుంది కావ్య. ఆ విషయాన్ని తీసుకొచ్చి అందరి ముందు బయటపెట్టి ఆ రుద్రాణి అసలు స్వరూపాన్ని, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి చెప్పి రాజ్ అందరికీ కళ్ళు తెరిపిస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్ గా మేము పెట్టే ప్రతి వీడియో మీరే ముందుగా చూడగలుగుతారు. Thank you.